మిత్రులకు ముందుగా నా యొక్క కళాభివందనాలు తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క సన్మాన కార్యక్రమం గురించి ఒకే ఒక మాట చెప్తున్నాను. మన దేశంలో హిందువులందరూ కూడా మన సంస్కృతి సంప్రదాయాలను మర్చిపోతున్నారు. కళలు, సంస్కృతి, సంప్రదాయాలు ఇవన్నీ కూడా మరుగున పడిపోతున్నవి. ఎందుకంటే మరి జీవన విధానంలో కళలు అన్నింటి లోపల కూడా ప్రతిరూపాన్ని చూపిస్తాయి. ఈ కళల వల్ల ప్రతి ఒక్క పౌరుడు కూడా నిద్రపోయే పౌరుణ్ణి కళ మేల్కొల్పుతుంది. కళ్ళు మూసుకుంటే వచ్చేది కళ. కళతోటి నిద్రపోతున్న ప్రజానికాన్ని లేపేది మాత్రం కళ. కానీ ఈ యొక్క కళాకారులు దేశాన్ని, ప్రపంచాన్ని అన్నింటిని కూడా శాసించేవాళ్ళు. ఇలాంటి వాళ్ళు మరుగున పడిపోతున్న ఈ తరుణం లోపల నేను ఒకే ఒక ఆలోచనకు వచ్చాను. ఎందుకంటే మన భాష, మన మాతృభాష తెలుగు లోపల ఈ కళని, కవులని, కళాకారులను అందరినీ కూడా గుర్తించేటందుకు నేను ఈ సమాజానికి కావలసిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా మేళవించి పద్య రూపంలో, కవిత రూపంలో రాసి 111 పద్యాలతో బండారి శతకాన్ని పూర్తి చేయడమైంది. ప్రతి ఆడబిడ్డకు కానీ, పురుషుని కానీ, సోదరి సోదరిమణులు, అక్కలు, చెల్లెండ్లు, అమ్మలు, తమ్ముళ్ళు, వ్యవసాయము, అభివృద్ధి, పంట, పిల్లలు, గ్రామం, ప్రతి ఒక్కదాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నింటికి కూడా సమాధానంగా ఏకాక్షరి పద్యం లెక్క ప్రతి ఒక్కదానికి సమాధానం ఈ యొక్క బండారి శతకం లోపల ఉన్నది. ప్రతి పౌరుడు కూడా ఇక్కడి నుంచి కళలను అభిమానిద్దాం, కళలను ప్రేమించుదాం, కళల ద్వారా సమాజాన్ని మేల్కొల్పుదాం. కళల ద్వారానే సమాజం లోపల జరుగుతున్న చెడు పనులు అన్నింటినీ కూడా అరికట్టేటందుకు కళల లోపల మనకు ఒక ఆయుధం ఉంది. మనకు తెలియని ఆయుధం కళల లోపల ఉంది. దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం, సమాజాన్ని కాపాడుదాం. జై హింద్, జై భారత్. సదా మీ సేవలో కళాకారుడు, కవి సదల అంజయ్య, దేవునిపల్లి. అందరికీ నమస్కారం.
నమస్కారం. ఈరోజు బండారి శతకం రచించిన సద్దుల అంజయ్య గారికి, దీని వెనువెంటన ఉన్న, దీన్ని ప్రోత్సహిస్తున్న బండారి రమేష్ గారు దేవి గ్రౌండ్లో వారి ఇరువురికి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో భాగంగా మేము రావడం, మాకు ఆహ్వానం పలికినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కళల ద్వారా సమాజాన్ని మేల్కొనేలా చేయొచ్చు. సంగీతం, సాహిత్యం రెండు కళ్ళు లాంటి మనకు. సంగీతం నా విశ్వాస, సాహిత్యం నా నిశ్వాస. కాబట్టి మన ఊపిరి ఎలా తీసుకుంటామో, ఎలా వదిలేస్తామో, అదేవిధంగా సంగీతం, సాహిత్యం కూడా మన లోపల ఉండాలి, ప్రతి ఒక్కరి లోపల. అలాంటిది మేము ఒక సంగీత కళాకారుడిగా, ఇంకో కన్ను మా బావగారు అంజయ్య గారు సాహిత్యంగా మాకు ఈ నేడే పరిచయం అయ్యాడు కాబట్టి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ కళలను ప్రోత్సహించాలి, ఆదరించాలి, ఆచరించాలి, కళాకారుడిగా గుర్తించబడాలి. ముఖ్యంగా ఈ యొక్క కళాకారులను ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, స్టేట్ ప్రభుత్వం కావచ్చు, కళాకారులను గుర్తించాలి. వారికి ఒక గవర్నమెంట్ యొక్క ఐడెంటిటీ కార్డు మంజూరు చేయాలి. ఐడెంటిటీ కార్డు ద్వారా మనకు అనేక రాత్రులలో మనం భజనలు చేసి కానీ నాటకాలు చేసి కానీ వస్తుంటే పోలీసులు బండిలు ఆపడం అవి ఇవి చేస్తున్నారు. కాబట్టి మనం ఒక కార్డు చూపిస్తే, సార్ మేము కళాకారులు సార్, ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి పోయొచ్చామని చెప్తే కూడా మనకు ధైర్యం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఎంతో కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
షాద్నగర్ పట్టణంలో దేవి గ్రాండ్ హోటల్లో సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. మా మామగారు సదల ఆంజనేయులు గారు ఎన్నో పద్యాలు రాసి, 111 పద్యాలు రాసి బుక్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దానికి పేరు బండారి శతకం అని పేరు నిశ్చయించడం జరిగింది. బుక్ ఆవిష్కరణ జరిగిన సందర్భంగా ఆయనకు మేము చిన్న సత్కారం చేయడం జరిగింది. ఈరోజు ఈ హోటల్లో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బండారి రమేష్ గారి, అన్నసార గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మా మామగారు ఇంకెన్నో శతకాలు రాయాలని, ఇంకెన్నో పద్యాలు రాయాలని, కవిగా ఇంకా గొప్పగా ఎదగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you.
బండారి శతకం పేరు పైన సదల అంజయ్య గారు 116 పద్యాలు రాసి కవిగా పరిచయమైన శుభ సందర్భంగా ఈరోజు షాద్నగర్ పట్టణంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కవులు నేటి సమాజానికి అవసరం. ఇలాంటి కవులు ఎందరో పుట్టుకురావాలి. సమాజంలో అన్యాయాలు, అక్రమాలు పేటరేగిపోతున్నాయి. యువత చెడుదారిలో పడుతున్నారు. ఇలాంటి కవులు రావడం వల్ల సంస్కృతి సంప్రదాయాల పట్ల ఒక గౌరవ మర్యాదలు పెరిగి దేశం పట్ల, ధర్మం పట్ల మరియు అనేక సమాజంలో జరుగుతున్న చెడుదారులకు ఇలాంటి కవులు ఇచ్చే ఒక పద్యాల ద్వారా కానీ సమాజానికి ఒక మంచి మెసేజ్ అందించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇలాంటి కవులు, కళాకారులు ఎందరో రావాలి. సమాజానికి, దేశం పట్ల, గౌరవం పట్ల, మంచి సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా మంచి మంచి పద్యాలు రాసి భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్.